హలో అండి, ఈరోజు వీడియోలో చాలామంది blouse స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్కి జాయింట్స్ పడుతూ ఉంటాయి. కానీ చాలామందికి జాయింట్స్ కరెక్ట్గా ఎలా అటాచ్ చేసుకోవాలి అని తెలియదండి. అలాగే ఫ్రంట్ లోత్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. కన్ఫ్యూజ్ కాకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఎలా అనేది క్లియర్గా వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో దొరుకుతుంది. ఫస్ట్ అయితే చూసారు కదా, నేను ఇక్కడ జస్ట్ లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నాను అనమాట. హ్యాండ్ని అటాచ్ చేసేసి చిన్నగా పైపింగ్ కూడా వేసేసాను. మొత్తం కుట్టేసాక ఏం చూపిస్తున్నారు అనుకోకండి. ఇక్కడ చూడండి, నాకు లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్కువగానే ఉంది. మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్కి తక్కువ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి చూసారా, సైడ్స్ని తక్కువ వచ్చింది. అలాంటప్పుడు మనం ఓన్లీ లైనింగ్ పైన ఉన్న మెయిన్ blouse పీస్ మాత్రమే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఇదంతా కూడా చేయకుండా కూడా మీరు డైరెక్ట్గా ఈ హ్యాండ్కి అటాచ్ చేసుకోవచ్చు అండి, blouse యొక్క హ్యాండ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి. అలా కాకుండా ఇలా పైపింగ్ అవి వేసేసుకుని అంతా సెట్ చేసేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను సెకండ్ మెథడ్లో చూపిస్తున్నాను మీకు. మొత్తం నేను అన్నీ అటాచ్ చేసేసుకున్నాను, పైపింగ్ వేసేసాను, హ్యాండ్ జాయిన్ చేసేసుకున్నాను. జస్ట్ ఇక్కడ పీస్ మాత్రం అటాచ్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, మనకి పై వైపున చంక వైపున మనకి ఎక్కువ ఫ్యాబ్రిక్ కావాలి. ఆల్మోస్ట్ ఎవరికైనా సరే మనము ఇలా హ్యాండ్స్కి జాయింట్స్ పడినప్పుడు చంక దగ్గరే మనకి ఎక్కువ ఫ్యాబ్రిక్ అవసరం ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ కింద లూజ్ దగ్గర అంత అక్కర్లేదు అనమాట. అంటే మనం తీసుకునే ఫ్యాబ్రిక్ ఎలా తీసుకోవాలి అంటే పైన కొంచెం ఎక్కువ ఉండాలి, క్రింద కొంచెం తక్కువ ఉండాలి. అలా చూసుకుని తీసుకోవచ్చు. లేదంటే ఒక పెద్ద పీస్ పెట్టేసుకునైనా అటాచ్ చేసేసుకుని కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీరు కావాలంటే ఈ పీస్ని మీరు ఒకసారి చెక్ చేసుకుని మీకు ఎంత లెంత్ కావాలి, ఎంత పడుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుని ఒక పావు ఇంచు అటు ఇటుగా ఎక్స్ట్రా తీసుకుంటే మంచిదనమాట. అలా తీసుకుని మీరు క్రాస్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని నార్మల్గా క్రాస్గా ట్రయాంగిల్ షేప్లో అనమాట. అంటే మనకి చంక దగ్గర ఎక్కువ ఉండాలి, ఎడ్జ్కి వచ్చినప్పటికి తక్కువ ఉండాలి కాబట్టి అది మీ హ్యాండ్ యొక్క ఎంత అటాచ్ అవుతుంది అన్న ఫ్యాబ్రిక్ని బట్టి మనం ఇక్కడ తీసుకోవాలి ఉంటుంది. ఇంత అంత అని ఏమి ఉండదు, మనకు కావాల్సిన ఎంత ఫ్యాబ్రిక్ కావాలంటే అంత తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇలా క్రాస్గా నేను తీసుకుంటున్నాను కదా, క్రాస్గా తీసుకున్నప్పుడు క్రింద తక్కువ వస్తుంది, పైన ఎక్కువ వస్తుంది అన్నమాట. అది మనం చంక దగ్గరకు వచ్చేలా అటాచ్ చేసుకోవాలి. ఇలా మనకి అటు రెండు ఇటు రెండు యాడ్ చేస్తాం కదా, 2 హ్యాండ్స్కి రెండు రెండు పడతాయి కాబట్టి మొత్తం 4 పీసెస్ ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్రాస్ పీసెస్ అనేవి హ్యాండ్కి జాయిన్ చేసుకోవడం కోసము ఈ విధంగా తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇదొక మెథడ్. ఇదంతా కూడా నేను స్టిచ్ చేయకముందు కూడా చేయొచ్చండి, స్టిచ్ చేశాక కూడా చేయొచ్చు. ఎందుకంటే ఒకటే కదా, పై వైపునే కాబట్టి. చూడండి, ఇక్కడ నేను ఎలా అటాచ్ చేస్తున్నానో ఇక్కడ చూడండి. మనకి రివర్స్లో పెట్టుకోవాలి. blouse పీస్ మీద పెట్టేటప్పుడు మనకి మంచిది లోనకు ఉండాలి. మనకి కనబడుతుంది చూసారా, అది రివర్స్ అనమాట. అంటే మనకి కావాల్సింది అది మనం స్టిచ్ చేసాక తిరగబెట్టుకుంటాం కాబట్టి అప్పుడు కావాల్సింది పైకి వస్తుంది. ఈ లోపల ఫ్యాబ్రిక్ అనేది లోనకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ పై ఇప్పుడు మనకు కనబడుతున్న ఫ్యాబ్రిక్ చూడండి, అటువైపు మనకు క్రాస్ కదా, అటు ఎక్కువ ఉన్నది పెట్టుకోవాలి, ఇటు చూడు తక్కువ ఉన్నది పెట్టుకోవాలి. మరి ఎడ్జ్లో మనకి మిగిలిన ఫ్యాబ్రిక్ కట్ చేసేయకుండా ఇలా మీరు ఫోల్డింగ్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ స్టిచ్ అనేది చాలా గట్టిగా ఉండాలి, ఒక రెండు వేసుకోండి. ఎందుకంటే జాయింట్స్ దగ్గర మనకి కుట్లు అనేవి పీక్కుపోయినట్టుగా అయిపోతాయండి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఫినిషింగ్ బాగోదు. తర్వాత స్టిచ్ చేశాక కూడా మనకి అవి అటాచ్ చేసినవి వచ్చేస్తాయి. అప్పుడు మనకి మళ్ళీ మనం సెట్ చేసుకోవాలంటే చాలా కష్టమండి, మొత్తం స్టిచ్ చేసేస్తాం కాబట్టి. కాబట్టి ఇలా అటాచ్ చేసేటప్పుడు క్రింద కుట్టు పడుతుందో లేదో, అలాగే కొంచెం ఎక్కువ ఖర్చు ఉండేలా చూసుకుని పెట్టుకోవాలన్నమాట. అలాగే ఎడ్జెస్ అని కట్ చేసేసుకుని కూడా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను మీకు. ఇలా క్రాస్ పీస్లా కాకుండా ఒక స్ట్రైట్ పీసు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, ఇలా తీసేసుకుని అంటే మనకి ఎక్కువ తీసేసుకుని చూడండి నేను ఎలా ఉల్టా చేసేసుకున్నానో. ఇప్పుడు ఉల్టా చేసేసుకుని మొత్తము బ్యాక్ సైడ్ మనకు తెలుస్తుంది ఎంత కావాలనేది. ఇలా టర్న్ చేసేసుకుని లైనింగ్ మనకు కరెక్ట్గా ఉంది కదా, లైనింగ్ మీద స్టిచ్ వేసేసుకుంటున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం ఉంచేసుకుని, అంటే మీకు బ్లౌజ్లో పీస్ ఎక్కువ మిగిలిందనుకోండి ఈ విధంగా చేయొచ్చు. లేదు తక్కువ ఉన్నప్పుడు ముందు చెప్పిన విధంగా క్రాస్ పీసెస్ అయినా కట్ చేసుకోండి. లేదు అంటే ఈ విధంగా ఎక్కువ పీస్ మొత్తం పెట్టేసుకుని ఎంత కావాలంటే అంత స్టిచ్ చేసేసుకుని ఉన్నవి మొత్తము కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదొక మెథడ్ అండి. ఇలా 2 మెథడ్స్లో మనం జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఇలా పై వైపున మీకు తక్కువ వస్తాయి. అలా కాకుండా లైనింగే తక్కువ వచ్చిందనుకోండి, అప్పుడు లైనింగ్ మాత్రమే జాయింట్ చేసుకుని ఈ విధంగా అటాచ్ చేసుకోవచ్చు. లేదు రెండు తక్కువ వచ్చినప్పుడు రెండు మీరు సెట్ చేసేసుకుని లైనింగ్ blouse పీస్ రెండు పెట్టేసుకుని అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా హ్యాండ్స్కి పీస్ అనేది తక్కువ వచ్చినప్పుడు చూడండి ఈ విధంగా మొత్తం జాయిన్ చేసాక పై వైపున కూడా ఒక స్టిచ్ వేసామనుకోండి, అది పైకి లేచినట్టుగా కాకుండా ఫినిషింగ్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ విధంగా పై వైపున కూడా ఒక స్టిచ్ వేసేద్దాం. ఈ విధంగా మనం హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసాక ఎక్స్ట్రా పీసెస్ మొత్తం కట్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా తెలుస్తుంది. నేను ఎప్పుడు స్టిచ్ చేసినా సరే ఫ్రంట్ లోత్ అనేది ముందు కట్ చేసినప్పుడు తీయనండి. మనం blouse కట్ చేస్తాం కదా, అప్పుడైతే తీయనమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మొత్తం లైనింగ్స్ అన్నీ జాయిన్ చేసేసుకున్నాక అప్పుడు తీస్తానమాట. చాలా వరకు ఆ విధంగానే తీస్తానండి. ఇప్పుడు మొత్తం చూడండి 2 హ్యాండ్స్ కూడా నేను లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకున్నాను. ఇలా ఎక్స్ట్రా పీసెస్ కావాలంటే అవి కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా నేను 2 హ్యాండ్స్ రెడీ చేశాక ఫ్రంట్ లోత్ తీస్తానమాట. ఈ విధంగా చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంది కదా, ఇది ఒక హ్యాండ్ అన్నట్టు. ఇప్పుడు ఇది ఏ సైడ్కి వస్తుంది అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఈ పీసు రైట్ సైడ్కి రావాలంటే మనం ఫ్రంట్ లోత్ తీసి చూసుకుని దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు మామూలుగా చూపించేస్తున్నాను నేను, అలా కాకుండా ఇప్పుడు ఫ్రంట్ లోత్ తీయడం కోసం ఇలా రెడీ చేసుకున్న ఒక హ్యాండ్ మీద మరొక హ్యాండ్ పెట్టాలి. మరొక హ్యాండ్ పెట్టినప్పుడు ఎలా పెట్టాలి చూడండి, ఇక్కడే పాయింట్ అనమాట.
రెండు మంచి పీసులు అంటే blouse పీసులు రెండు లోపల వైపుకైనా ఉండాలి లేదా బయట వైపుకైనా ఉండాలి. ఇప్పుడు చూడండి ఎలా ఉంది, లోపల వైపుకి రెండు blouse పీసులు వెళ్ళి లైనింగ్స్ అనేవి పైకి వచ్చినాయి. ఇటు ఒకటి ఉందా, క్రింద సైడ్ ఒకటి ఉంటుంది. అలా కాకుండా మీరు ఒకవేళ లైనింగ్ లోనికి పెట్టుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ బయట పెట్టుకుంటే రెండు బయటకు ఉండాలన్నమాట. ఆల్మోస్ట్ ఇలా పెట్టుకోవడానికి చూడండి, ఎందుకంటే మనం మార్కింగ్స్ అవి పెడతాం కాబట్టి ఇలా blouse పీస్ మీద పెట్టుకోవచ్చు. చూడండి, సెంటర్ పాయింట్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ యొక్క సెంటర్ నుంచి ఒక 1.5 వదిలేసుకున్నాను. అక్కడ ఒక డాట్ పెట్టాను కదా, మళ్ళీ ఇక్కడ ఖర్చులకి మార్కింగ్ ఉంటుంది చూసారా, అక్కడ ఒక మార్క్ అనమాట. ఇప్పుడు మనం ఇప్పుడు పెట్టుకున్న ఈ మార్క్కి అలాగే అక్కడ 1.5 దగ్గర పెట్టుకున్న మార్క్కి మధ్యలో ఒక 3/4 ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు, చిన్న సైజ్ blouse అయితే హాఫ్ ఇంచు, కొంచెం పెద్ద సైజ్ అయితే ఒక 3/4 ఇంచు ఇలా లైన్ పెట్టుకుని జస్ట్ మీరు ఐ షేప్లో తీసుకోవాలన్నమాట. లోత్ అనేది మీకు blouse స్టిచెస్ వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇక్కడ సెంటర్ నుంచి కొంచెం వదులుకుని పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ ఖర్చుల దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాము. మధ్యలో ఒక 3/4 ఇంచు ఉండేలా ఒక లైన్ వేసుకుని ఈ క్రాస్కి ఇలా కలిపేస్తున్నాం అనమాట. ఇది మనకి ఐ షేప్లో వస్తుందండి. ఇది లోతు తీయడం. ఇక్కడ లోతు తీయడం మీకు అర్థమైంది కదా. రెండు హ్యాండ్స్ రెడీ చేసేసుకున్నాము, ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాం. ఒకదాని మీద ఒకటి పెట్టేటప్పుడు రెండు blouse పీసులు లోనకు ఉండేలా పెట్టుకోవాలి. లైనింగ్స్ అనేవి ఒకటి క్రిందకి ఒకటి పైకి వచ్చేలా పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక సైడ్ని తీసుకోవాలంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం లోతు తీసాం, మార్కింగ్ చేసాం కదా, కట్ చేసేసుకున్నాము. కట్ చేసేసుకున్న దగ్గర టక్ పెట్టాను మనకి తెలియడం కోసం. చూడండి, ఇది ఇటు అది అటు అన్నట్టుగా మనం కట్ చేసుకున్నవి తెలియాలి. ఇది మన ఫ్రంట్లో తీసిన పార్ట్స్, ఇవి మనకి ఫ్రంట్ సైడ్కి రావాలి బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు. ఇప్పుడు మీకు blouse కూడా అటాచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, రెండు కూడా మనం అటాచ్ చేసేటప్పుడు ఫ్రంట్ లోతులు ఫ్రంట్ వైపుకే వస్తాయి. మనం తప్పుగా కట్ చేసామంటే ఒకటి రాంగ్ అయిపోతుంది అనమాట. ఒక సైడ్కే సెట్ అవుతాయి రెండు కూడా. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కరెక్ట్గా కట్ చేశారంటే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి కూడా కరెక్ట్గా సెట్ అవుతాయి. చూడండి, ఫస్ట్ మనము ఫ్రంట్ లోతు పై వైపుకి పెట్టుకోవాలి, అదే ఫ్రంట్ వైపుకి వచ్చేలా పెట్టుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్ మీద హ్యాండ్ పెడతాము, హ్యాండ్ పెట్టి స్టిచ్ చేస్తాం. ఇలా పెట్టినప్పుడు చూడండి, షోల్డర్ మీద పెట్టినప్పుడు ఇక్కడ కూడా blouse పీసులు రెండు లోనుకు ఉండాలి, లైనింగ్ అనేది పైకి ఉండేలా చూసుకుంటాం. ఇక్కడ నేను పెట్టింది చూసారా, నాకు ఫ్రంట్లో తీసింది బ్యాక్ సైడ్కి వచ్చింది కాబట్టి నేను అది అటువైపు పెట్టేసాను ఆ హ్యాండ్. ఇప్పుడు ఈ హ్యాండ్ పెట్టి చూస్తున్నాను చూడండి, ఇక్కడ షోల్డర్ మీద రివర్స్లో పెట్టి చూసుకున్నప్పుడు మనకి నేను లోతు తీసింది పై వైపుకి, అదే ఫ్రంట్ వైపుకి వచ్చింది, అంటే అది కరెక్ట్. మరి ఇటువైపు కూడా చూపిస్తున్నాను చూడండి, ఆ హ్యాండ్కి సెట్ అయింది కదా, ఈ హ్యాండ్కి కూడా చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ మీద పెట్టి చూసినప్పుడు మనకి ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్ లోతు వచ్చిందా లేదా, వచ్చింది కదా చూడండి. ఇది ఫ్రంట్ లోతు తీసింది, ఇది ఫ్రంట్ సైడ్, అంటే ఇది కూడా కరెక్ట్గా వచ్చింది. అంటే మీరు ఇలా కట్ చేసుకోండి. హ్యాండ్ లోతు తీయడం అంటే మీరు blouse కట్ చేసినప్పుడైనా తర్వాత అయినా సరే ఈ విధంగా కట్ చేస్తే మీకు సక్సెస్ అవుతుంది.